కాకి ఎద్దు. అనగనగా ఓ కాకి. అది పగలంతా ఆహారం కోసం తిరిగి సాయంకాలం తన గూటికి వచ్చేది. అదే సమయానికి ఓ రైతు వద్ద ఉన్న ఎద్దు కూడా పొలం దున్నిన బడలికతో పశువుల పాక ముందు గడ్డిని నెమరు వేస్తూ ఉండేది. రెండూ కలిసి కష్టసుఖాలు కలబోసుకునేవి. ఓ రోజు ఎద్దును చూసి కాకి, మిత్రమా, నువ్వెంత వెర్రిదానివి. ఆ రైతు చూడు, నీ మెడపై కాడి ఉంచి పగలంతా చాకిరీ చేయించుకొని సాయంత్రానికి నాలుగు గడ్డి పరకలు కాస్త కుడితి నీ మొఖాన పడేసి చేతులు దులుపుకుంటున్నాడు. నువ్వేమో దానికి పొంగిపోయి ఒళ్ళంతా హూనం చేసుకుంటున్నావు. నీ గిట్టెలన్నీ అరిగిపోయాయి, మెడ ఒరుసుకుపోయి మచ్చలు పడ్డాయి. అదే నేను చూడు, నాకు నచ్చిన ఆహారం కనిపించగానే టక్కున ముక్కున కరుచుకుపోతాను. అది ఎవరిదైనా లెక్క పెట్టను. అందులో ఎంత మజా ఉందో నీకేం తెలుసు? చౌర్యం ఒక కళ. అది ఎంత సంతోషం కలిగిస్తుందో తెలుసా? ఇకనైనా నిజం గ్రహించు, నీ బంధనాలు తెంచుకో, పచ్చిక బయల్లో హాయిగా స్వేచ్ఛగా విహరించు అంటూ హితబోధ చేసింది కాకి. అంతా విన్న ఎద్దు, మిత్రమా, నువ్వు అనుకుంటున్నట్లు నేనేమీ విచారంగా లేను. నా కష్టంతో ఒక రైతు కుటుంబానికి సేవ చేయడమే గాక ఎంతోమంది ప్రజల ఆకలి తీరుస్తున్నాననే సంతృప్తి ఉంది. అది నాకు సంతోషాన్ని, బలాన్ని ఇస్తుంది. కాబట్టి నీ సలహాను పాటించలేకపోతున్నందుకు క్షమించు అని తాపీగా చెప్పింది ఆవు. ఆ మాటలతో కాకికి కళ్ళు తెరుచుకున్నాయి. తన ప్రవర్తనను మార్చుకోవాలని నిర్ణయించుకుంది. ఆ రోజు నుంచి ఇద్దరు మంచిగా ఉన్నారన్నమాట.
kaaki-edhu కథ చూసారా? బాగుందా? నచ్చిందా? మా వీడియో కనుక మీకు నచ్చితే మా వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అలాగే గంట వస్తుంది, గంటను కూడా క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీరందరూ అన్నం తినేసారా? అన్నం తినేసి పంచుకోండి. Okay, bye bye.